వైఎస్ఆర్ కడప జిల్లా పొద్దుటూరు నుండి మలుపు టీవీ సమర్పణ శ్రీశ్రీ హోలిస్టిక్ హాస్పిటల్ పొద్దుటూరు సేవలు అందుబాటులో శ్రీశ్రీ హోలిస్టిక్ హాస్పిటల్ నందు గుండె సంబంధిత సమస్యలకు ఎముకల సంబంధిత సమస్యలకు యాక్సిడెంట్ కేసులకు తల నరుమల సంబంధిత సమస్యలకు ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా ఓపీ ఉచితంగా చూసి అవసరమైన వారికి సర్జరీలు ఉచితంగా చేయబడను ఈ పొద్దుటూరు మండలంలో మొట్టమొదటిసారిగా కార్డియాలజీ కార్డియోసిక్ సర్జరీ న్యూరో సర్జరీ న్యూరాలజీ జనరల్ సర్జరీ గైనకాలజీ పీడియాటిక్స్ క్రిటికల్ కేర్ సంబంధిత సమస్యలన్నిటికీ ఎన్టీఆర్ శ్రీ ద్వారా ఈ ఒక్క హాస్పిటల్లో ఇన్ని ఆరోగ్య సేవలు అందించడం జరుగుతుందని శ్రీశ్రీ హోలీస్టిక్ హాస్పిటల్ సీఈ శరత్ గారు ప్రముఖ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ డాక్టర్ రాజశేఖర్ వర్మగారు తెలియజేసే పొద్దుటూరు చుట్టుపక్కల ఉన్న జమ్మల మెడుగు మైదుకూరు ఎర్రగుంట్ల ముద్దనూరు దుహూరు లాంటి మండలాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు ఆరోగ్యశ్రీ కార్డు లేని వారి కోసం ప్రత్యేకమైన కార్డియాక్ హెల్త్ ప్యాకేజీ మరియు డయాబెటిక్ హెల్త్ ప్యాకేజీ ని ప్రారంభించారు దీనిలో దాదాపు మూడు వేల ఏడు వందల విలువగల టెస్టులను కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకు డయాబెటిక్ ప్యాకేజీని అందించడం జరిగింది మరియు నాలుగు వేల రూపాయల విలువగల కార్డియాక్ హెల్త్ ప్యాకేజీని కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో ప్రారంభించారు కావున నలభై సంవత్సరములు దాటిన ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించి ఈ ప్యాకేజీలను సద్వినియోగపరుచుకుని అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నామని ప్రముఖ జనరల్ మెడిసిన్ డాక్టర్ మరియు అసిస్టెంట్ జనరల్ మేనేజర్ నరసింహారావు గారు తెలియజేశారు ఇలాంటి ప్యాకేజీలను మనం ఆరోగ్యంగా ఉన్నా కూడా సంవత్సరం ఒక్కసారి అయినా హెల్త్ చెకప్స్ చేయించుకోవడం వలన ముందుగానే ఆరోగ్య సమస్యలను గుర్తించి తగిన జాగ్రత్తలు తీసుకుని ఆరోగ్యంగా ఉండవచ్చును అని అభిప్రాయపడ్డారు ఈ ఈ వివరాలు మీ టీవీలో వీక్షించగలరు గుడ్ మార్నింగ్ సార్ నా పేరు నరసింహారావు ఇక నేను అసిస్టెంట్ జనరల్ మేనేజర్గా శ్రీశ్రీ హోలిస్టిక్ హాస్పిటల్లో చేస్తున్నాను ఈరోజు ముఖ్య ముఖ్యంగా మీ అందరినీ పిలవడానికి కారణం ఏంటంటే మన దగ్గర ఆరోగ్యశ్రీ ఈహెచ్ఎస్ సేవలు అందుబాటులో ఉన్నాయి యాక్చువల్గా అన్ని చోట్ల అనుకుంటాము కానీ ఈ ప్రొద్దుటూరు కానీ జమ్మల మడు కానీ సరౌండింగ్ మండలాల్లో ఏ మండలంలో కూడా ఒకే హాస్పిటల్లో కార్డియాలజీ కార్డియోథెరాసిక్ సర్జరీ న్యూరాలజీ న్యూరో సర్జరీ క్రిటికల్ కేర్ ఆర్థోపెడిక్ పాలీట్రామా యాక్సిడెంట్ కేసులు చూసేది ఇలాంటి అన్ని సదుపాయాలు ఉన్న హాస్పిటల్ చెప్పడం మాత్రమే ప్రజెంట్ ఎందుకంటే మిగతా హాస్పిటల్ ఆరోగ్యశ్రీ ఉన్నా కూడా ఒక్కో డిపార్ట్మెంట్ లేదా రెండు డిపార్ట్మెంట్లో అలా ఉంటాయి అన్ని డిపార్ట్మెంట్లు ఒకే చోట ఉన్నది మన సిటీ హోలిస్టిక్ హాస్పిటల్ మాత్రమే ఉంది సో దీని వల్ల ఉపయోగం ఏంటంటే ఈ చుట్టుపక్కల ఉన్న పేషెంట్స్కి ఏదైనా ఒక కార్డియాక్ అరెస్ట్ కానీ ఏదైనాప్పుడు ఇక్కడ నుంచి వాళ్ళు ఏ కర్నూలుకో లేకపోతే హైదరాబాద్కో లేదా కడపకో సంథింగ్ అంత లాంగ్ కూడా వెళ్లకుండా వాళ్ళ యొక్క ఖర్చులు తగ్గించుకోవచ్చు వాళ్ళు అంబులెన్స్ సర్వీస్ తీసుకోవాల్సి వస్తుంది అంత దూరం పోతే వాళ్ళకి అట్లీస్ట్ ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ ఛార్జ్ చేస్తారు ప్లస్ వాళ్ళు ట్రాన్స్పోర్ట్ ఎక్స్పెండిసెస్ ఇవన్నీ కూడా ప్రతి ఒక్క పేషెంట్ తగ్గుతుంది ఈ ప్రొద్దుటూర్లో మనం ఈ ఇక్కడ హోలిస్టిక్ ఆరోగ్యశ్రీ పెట్టడం వల్ల సో ఈ సరౌండింగ్ మండలాల్లో కూడా ఈవెన్ జన మడుగు ప్రొద్దుటూరు ఇంకా ఏమైనా దువూరు సంథింగ్ ఈ చుట్టూ సరౌండింగ్లో ఉన్న ప్రతి ఒక్క మండలంలోని ప్రజలు ఇక్కడ ఆరోగ్యశ్రీని యుటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము ప్లస్ అలాగే ఆరోగ్యశ్రీ లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఎస్పెషల్లీ కార్డియాక్ హార్ట్ ప్యాకేజ్ ఒకటి పెట్టాము అతి తక్కువ ధరలో పెట్టాము అలాగే డయాబెటిక్ ఉన్న వాళ్ళకి షుగర్ షుగర్ గ్రస్తులకు వాళ్ళు సపరేట్గా నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే షుగర్ గ్రస్తులకు చిన్న ప్యాకేజ్ పెట్టాము దానిలో అన్నీ కూడా కవర్ అవుతాయి అవి విడిగా చేయించుకోవాలంటే దాదాపు నాలుగు వేల రూపాయల పైన అవుతుంది ఖర్చు సో అలా నాలుగు వేల రూపాయలు పెట్టుకోలేము అనుకున్న వాళ్ళు కూడా కొంతమంది ఉండొచ్చు అలాంటి వాళ్ళ కోసం కేవలం ఐదు వందల రూపాయలు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే మేము సమకూరుస్తున్నాము సో ప్రతి ఒక్కరూ సద్వినియోగపరుచుకోవాలి ఎందుకంటే చాలా మంది మనకు హెల్తీగా ఉన్నాం కదా మనం ఇప్పుడేం హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు అని అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు సో మన ఇండియన్స్ దాదాపు అలాగే ఉంటారు మన ప్రవర్తన కూడా సో కానీ ఇయర్లీ ఒక్కసారైనా హెల్త్ చెకప్ చేయించుకోవాలి దాన్ని చేయించుకోవడం వలన మనం ముందుగానే మనకి ఏం ప్రాబ్లం వస్తుందో గ్రహించామంటే దాన్ని ఈజీగా మనం మెడిసిన్తోనే మనం దాన్ని సరి చేసుకోవచ్చు సో ప్రతి ఒక్కరికి ఈ అవేర్నెస్ ప్రతి ఒక్కరికి కలిగి చేయాలని కోరుకు కోరుకుంటున్నాను థ్యాంక్ యూ మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం అండి నా పేరు డాక్టర్ నాగశేఖర్ రెడ్డి జనరల్ ఫిజిషియన్ అండ్ డయాబెటాలజిస్ట్ నేను ముఖ్యంగా చెప్పదలసిన విషయం ఏమిటంటే డయాబెటీస్ గురించి జనాల్లో అవగాహన గురించి తెలియాలని చెప్పేసి నేను ముఖ్యంగా ఈ విషయం గురించి చెప్పాలనుకుంటున్నాను అండ్ ఇది ఎవరు నెగ్లెక్ట్ చేయాల్సిన విషయం కాదు డయాబెట డయాబెటీస్ అనేది ప్రపంచంలోనే ఇప్పుడు ఎక్కువ ఉన్న సమస్యల్లో మెయిన్ ఏంటంటే డయాబెటీస్ అండ్ హైపర్ టెన్షన్ డయాబెటీస్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఎనభై కోట్ల మందికి పైగానే ఉంది మన ఇండియాలో ప్రస్తుతం ఉన్న లెక్కల ప్రకారం డయాబెటీస్ ఎనిమిది కోట్లకు పైగా ఉందన్నమాట ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా వరకు డయాబెటీస్ అనేది ఉంది రానున్న పది సంవత్సరాల్లో ఈ డయాబెటీస్ అనేది ఇప్పుడు ఎనిమిది కోట్లు ఉంది రానున్న పది సంవత్సరాల్లో పదకొండు నుంచి పన్నెండు కోట్ల వరకు ఇండియా ఇండియాలోనే పన్నెండు కోట్ల వరకు డయాబెటీస్ కేసులు నమోదయ్యే అవకాశం ఉంది దీనికి ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే డయాబెటీస్ రాకుండా చూసుకోవాలి తర్వాత ఒకవేళ లక్షణాలు వచ్చినా కూడా దాన్ని తొందరగా గుర్తించాలి ఆ తర్వాత మేనేజ్ చేయాలి ఈ మూడు ఇంపార్టెంట్ ప్రివెన్షన్ ఎర్లీ డిటెక్షన్ అండ్ మేనేజ్మెంట్ ఈ మూడు అనేది చాలా ఇంపార్టెంట్ డయాబెటీస్కి సంబంధించి ఇవి చేస్తే మనకి ఈ మూడు కరెక్ట్గా ఉంటే డయాబెటీస్ నుంచి వచ్చే కాంప్లికేషన్స్ ఏదైతే ఈ గుండె జబ్బులు అనేవి ఉంటాయి ఈ డయాబెటీస్ వల్ల గుండె జబ్బులు మూడు నుంచి నాలుగు రెట్లు ఎక్కువ వచ్చాయి నార్మల్ పీపుల్తో కంపేర్ చేస్తే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి త్రీ టు ఫోర్ టైమ్స్ గుండె జబ్బులు వస్తాయి 8 గుండె జబ్బులు అనేవి వస్తాయన్నమాట కిడ్నీ కిడ్నీ సమస్యలు న్యూరాలజీ రిలేటెడ్ ఇష్యూస్ లివర్ ఇష్యూస్ చర్మ వ్యాధులు కూడా వచ్చే అవకాశం చాలా ఉన్నాయన్నమాట సో ఇక్కడ ఓన్లీ డయాబెటీస్ అనేదే కాకుండా నా వరకు జనరల్ ఫిజిషియన్ అండ్ వరకు వేరే సమస్యలు థైరాయిడ్ ఏదైనా విష జ్వరాలు పాయిజనింగ్ కేసెస్ కూడా ఇక్కడ చూస్తాము క్రిటికల్ కేర్ కేసులకి ఆర్గశ్రీ కూడా అవైలబుల్ ఉంది అండ్ ఫర్దర్గా కార్డియాలజీ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కూడా కార్డియాలజీ సార్ మాట్లాడతారు దాని గురించి అండ్ కార్డియాలజీ రిలేటెడ్ ఆర్గ్యూ కూడా అవైలబుల్ ఉంది అండ్ డయాబెటీస్ సంబంధించి మనకి ప్యాకేజెస్ కూడా హెల్త్ చెకప్ ప్యాకేజెస్ ఈ ప్రివెన్షన్ డిటెక్షన్ కోసము హెల్త్ చెకప్ ప్యాకేజెస్ కూడా మనకు అవైలబుల్ ఉన్నాయి తక్కువ కాస్ట్లోనే ఇవన్నీ ప్రొద్దుటూరు చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు వినియోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చేందుకు థ్యాంక్స్ సో థ్యాంక్ యూ డాక్టర్ హరీష్ బాబు హోలిస్టిక్ హాస్పిటల్లో ఆర్థోపెడిక్ కన్సల్టెంట్గా వర్క్ చేస్తున్నాను ఇక్కడ ఆర్థోపెడిక్ ఆరోగ్యశ్రీ సర్వీసెస్ మొత్తం అన్నీ అందుతాయి పెయిడ్ సర్వీసెస్ కానీ ఇన్సూరెన్స్ మొత్తం సర్వీసెస్ అన్ని ఆర్థోపెడిక్ సంబంధించి ఇక్కడ అన్ని అందరికీ ఎవరి వాళ్ళను ఎవరి వారి స్థాయిని బట్టి అందుతాయి అందరికీ ఇక్కడ ఆర్థోపెడిక్ సర్జరీల్లో ఏదైనా కానీ కాంప్లికేషన్ ఉన్నా కార్డియాలజీ ఇమీడియట్గా కార్డియాలజీ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీ రెఫరల్స్ ఇమీడియట్గా అవసరమయ్యేవి అన్ని సేవలన్నీ ఇక్కడ ఈ హోలిస్టిక్ హాస్పిటల్ పొద్దుటూరులో అందుతున్నాయి మేము ఆర్థోపెడిక్లో అన్ని సర్జరీలు చేస్తాము పేషెంట్గా ఆరోగ్యశ్రీ సర్వీసెస్ ఆరోగ్యశ్రీ కింద డబ్బులు తీసుకోకుండా సర్జరీ ముందు అవసరమవుతాయి చాలామంది పేషెంట్స్కు రిక్వైర్మెంట్ ఉన్నాయి మన దగ్గర ఎక్స్రే సౌకర్యము ఓపీ సర్వీసెస్ అన్ని అందుతుంటాయి కాబట్టి ఇంకోటి ఐసీయూ సర్వీస్ ఉందండి ఇమీడియట్గా పోస్ట్ ఆపరేటివ్ ఏదైనా కాంప్లికేషన్స్ ఉన్నా కూడా మనం ఐసీయూలో దాన్ని మేనేజ్ చేయగలిగే కెపాసిటీ ఉంది ఇక్కడ సో ఈ హాస్పిటల్లో ఉండడం అనేది కొంచెం ఇలాంటి పొద్దుటూరులో కొంచెం మనకు ఒక అడ్వాంటేజ్ అండి చాలామందికి సో మేము ఈ హాస్పిటల్లో వీళ్ళు హోలిస్టిక్ హాస్పిటల్ వాళ్ళు పొద్దుటూరులో పేద ప్రజలకు మంచి సర్వీసెస్ అందాలి అని చెప్పేసి ఆ యొక్క ధ్యేయంతో ఈ హాస్పిటల్ని స్టార్ట్ చేశారు సో అందువల్ల ఇక్కడ అన్ని సర్వీసెస్ ఇవ్వడానికి మంచి మంచి డాక్టర్లు ఉన్నారు కార్డియాలజిస్టు జనరల్ ఫిజిషియన్స్ జనరల్ సర్జన్స్ ఆర్థోపెడిక్ జనరల్ మెడిసిన్ వీళ్ళందరి వాళ్ళు ఉన్నారు సో ఈ సర్వీసెస్ ప్రజలు వినియోగించుకుంటారని బాగా కోరుకుంటున్నాం అందరికీ నమస్కారం అండి నా పేరు డాక్టర్ జి రాజశేఖర్ వర్మ బిఎం కార్డియాలజిస్ట్ నేను శ్రీ వెంకటేశ్వర ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ తిరుపతిలో నా కార్డియాలజీ కోర్సు ఫినిష్ చేశాను అక్కడే ఒక సంవత్సరం అసిస్టెంట్ ప్రొఫెసర్ లాగా పనిచేశాను తర్వాత ప్రొద్దుటూరులో శ్రీశ్రీ హోలిస్టిక్ యాజమాన్యం వాళ్ళు గుండె వైద్యుల గుండె జబ్బులకు సంబంధించి ఆధునిక సదుపాయాలతో క్యాత్ ల్యాబ్ క్యాజువాలిటీ సర్వీసెస్ ట్వంటీ ఫోర్ సెవెన్ మెడికల్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయడానికి ఇక్కడ ఒక బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నారని నన్ను కన్సల్ట్ అయ్యారు అందుకే ఇక్కడ నేను కార్డియాలజిస్ట్ లాగా జాయిన్ అవ్వడం జరిగింది ఈ పొద్దుటూరు శ్రీశ్రీ పోలిస్టిక్ హాస్పిటల్ బ్రాంచ్లో అన్ని రకాల సేవలు అందుబాటులో ఉన్నాయండి ముఖ్యంగా గుండె గుండె జబ్బులకు సంబంధించి ప్రాథమిక చికిత్స అంటే సడన్గా హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళకి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడు ఎమర్జెన్సీకి వచ్చినా కానీ అప్పటికప్పుడే అడ్మిట్ చేసుకొని విత్ ఇన్ హాఫ్ అన్ అవర్ ఆర్ వన్ అవర్లో స్టంటింగ్ ప్రక్రియ కూడా మొదలు పెడతామండి దాన్ని ప్రైమరీ యాంజియోగ్రఫీ అండ్ ప్రైమరీ యాంజియోప్లాస్టీ అంటారండి అవి కూడా మేము చేయడం జరిగింది నిన్న కూడా ఒక కేస్ చేసాము సో ఈ సదుపాయాలని ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాల ప్రజలందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము మన సర్వీసెస్ వచ్చి మన దగ్గర స్పెషల్ ప్యాకేజెస్ కూడా ఇప్పుడు పెట్టామండి కొత్తగా బ్రాంచ్ పెట్టిన సందర్భంలో ప్యాకేజెస్లో నైన్ నైంటీ నైన్ రూపీస్కే ఈసీజీ ఎక్కువ క్రాడియోగ్రఫీ ట్రెడ్మిల్ టెస్ట్ రక్త పరీక్షలు కూడా చేస్తున్నాము సో వాటిలో నలభై సంవత్సరాలకు పైబడిన వాళ్ళు ఈ పరీక్షలు చేసుకుంటే అందులో ఏమైనా ఇబ్బందులు ఉంటే దానికి సంబంధించిన చికిత్సలు కూడా మేము ఫ్రీగా ఇస్తామండి మన ప్రొద్దుటూరులో ఇప్పుడు ఈ బ్రాంచ్లో ఆరోగ్యశ్రీ సేవలు అందుబాటులో ఉన్నాయి సో మనము కార్డియాలజీకి చేసే ప్రతి సేవలు ఆరోగ్యశ్రీలో అందుబాటులో ఉన్నాయండి సో ఈ అవకాశాన్ని ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాల ప్రజలు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను ధన్యవాదాలు